చేయించుకోండి. మీరందరూ అభివృద్ధి చెంది ఆ పొజిషన్లో ఉండాలని మీరందరికీ మంచి.
బాపట్లలో లాడ్జీలలో అసాంఘిక కార్యకలాపాలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని పట్టణ సీఐ రాంబాబు హెచ్చరించారు. గురువారం పట్టణంలోని 7 లాడ్జీలను తనిఖీ చేసి రూములు, వాసులు, అది ఆధార్ కార్డులు, ఇతర పత్రాలను పరిశీలించారు. లాడ్జ్ యజమానులకు, ఇచ్చేసేవారి పూర్తి వివరాలు రికార్డుల్లో భద్రపరచాలని సూచించారు. అలాగే లాడ్జీలు పేకాట, వ్యభిచారం వంటి అసాంఘిక కార్యకలాపాలకు వేదిక కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత యజమానులదేనని స్పష్టం చేశారు. తనిఖీలలో పోలీస్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఈరోజు ఒక 7 లాడ్జెస్ చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సాయి ప్యాలెస్లో కూడా ఈరోజు చెక్ చేసాం. చెక్ చేసినప్పుడు ఎవరైతే ఇక్కడికి వస్తుంటారో, ఈ లాడ్జెస్లో అకామిడేషన్ పర్పస్ వస్తారో వాళ్ళ యొక్క పూర్తి డీటెయిల్స్, సమాచారాన్ని అంతా కూడా పొందుపరచుకోవాలని చెప్తా ఉన్నాం. Without any authentication, Aadhaar card లేకుండా వాళ్ళకి రూమ్స్ ఇవ్వకూడదని చెప్తున్నాం. ఎలాంటి ఇల్లీగల్ థింగ్స్, ఇర్రెగ్యులర్ యాక్టివిటీస్ కూడా జరగకుండా ఉండేందుకు ఇవి క్రైమ్ ప్రివెన్షన్లో భాగంగా ఇలాంటి చెకింగ్స్ అనేది వీక్లీ వన్స్ కండక్ట్ చేయమని చెప్పేసి మా ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. వారి ఆదేశాల మేరకు తూచా తప్పకుండా ఎవ్రీ థర్స్డే ఈ కండక్టింగ్ జరుగుతూ ఉందండి లాడ్జెస్ చెకింగ్.
బాపట్ల జిల్లా.